హాయ్ అండి, welcome back to my channel Babigariamayi. ఇవాళ అయితే మనం నా పట్టు శారీ హాల్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం పింక్ కలర్తో స్టార్ట్ చేద్దామండి. లేడీస్కి ఎప్పుడు పింక్ ఫేవరెట్ కదా. ఇదైతే ఫస్ట్ నా పింక్ శారీ అండి. అండ్ నా ఫస్ట్ వెడ్డింగ్ తర్వాత ఫస్ట్ శారీ అనమాట. ఈ పింక్ శారీ అయితే నేను మా కజిన్ బ్రదర్ సుబ్బు మ్యారేజ్ టైంలో అయితే తీసుకున్నాను. ఎలా అయినా నాకు పింక్ అయితే చాలా ఫేవరెట్ అండి. అందుకని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎక్కడికైనా పింక్ కలర్కి ఇస్తానమాట. శారీ వ్యూ అయితే అది. సైడ్లో నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఇదైతే శారీ. బ్లౌజెస్కి అయితే వేరే సపరేట్ వీడియో అయితే చేస్తానమాట. అది పార్ట్ టూలో అప్లోడ్ చేస్తాను. దీనికైతే కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అయితే వచ్చిందండి. ఇదైతే పళ్ళు పర్పుల్ కలర్లో వచ్చింది. చాలా బాగుందన్నమాట నా ఫస్ట్ శారీ. ఇంకా నెక్స్ట్ అయితే సెకండ్ శారీ చూసేద్దాము. ఇదైతే లాక్డౌన్ ముందు తీసుకున్నానండి ట్వంటీ ట్వంటీలో. పట్టు శారీస్ పెద్దగా ప్రిఫర్ చేయను, కాకపోతే పెళ్ళిళ్ళప్పుడు ఇప్పుడు రేపు ఇవాళ ఇవే ట్రెండ్ కాబట్టి ఇవే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇది ఉప్పాడ శారీ అనమాట. నేను ఇది యూట్యూబ్లో తీసుకున్నాను, ఆన్లైన్ పేజ్ అనమాట. అది పేజ్ అయితే ఉమా శంకర్ హ్యాండ్లూమ్స్ ఏదో సంథింగ్ ఏదో ఫోర్ ఇయర్స్ పైన అవుతుంది, నాకు అంత బాగా గుర్తులేదు. కాకపోతే శారీ అయితే చూసేద్దాం రండి. ఇదైతే ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడిందండి, plus shipping hundred, four thousand four hundred అయితే అయింది టోటల్ శారీకి. కలర్ వచ్చేసి గ్రీన్ ఇంకా బ్లూ అనమాట, రాయల్ బ్లూ వచ్చింది. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి, క్యారీ చేయడానికి మనకైతే చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు పాట అయితే చూప చూపిస్తాను. ఇదైతే పళ్ళు అండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు. నిజంగా ఉప్పాడ శారీస్ చాలా ఫేవరెట్ అనమాట నాకు, క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అనమాట. ఇది తీసుకొని టూ ఇయర్స్ అట్లా అవుతుంది అవుతుందండి. ఇదైతే గ్రీన్ అండ్ పింక్ కలర్ అనమాట. శారీ చాలా బాగుంటుంది, కంచిపట్టు. ఇదైతే నేను భీమవరంలో తీసుకున్నాను. Six thousand seven thousand around అట్లా పడింది. నాకైతే ప్రైస్ పెద్దగా గుర్తులేదు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పైనే అవుతుంది కదా. ఇదైతే పళ్ళు పాట అండి, పింక్ కలర్ వచ్చింది. ఇంకా గ్రీన్ పింక్ ట్రెడిషనల్ కలర్ కదా, అన్ని కలర్స్ వేసుకోవాలి, ఎప్పుడు పింక్లో ఉండకూడదు కదా అని అయితే ఇది తీసుకున్నాను. బ్లౌజెస్ అయితే నేను పార్ట్ టూలో అప్లోడ్ చేస్తానండి, ఎవరు మిస్ అవ్వద్దు అదైతే. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే గోల్డ్ టిష్యూ శారీ అనమాట. ఇదైతే మా వదింది, తనకైతే సెకండ్ పట్టు శారీ ఇది. పెళ్లిలో పెడతారు కదా, అందులో ఇది సెకండ్ పట్టు శారీ అనమాట. ఇది మొత్తం టిష్యూ గోల్డ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది కదా బ్రైడల్ వేర్కి, ఇలా తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే దీనికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది బార్డర్లో అంతా. ఇంక ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా పళ్ళు అయితే చూసేద్దాం మనం. ఓకే, ఇలా బార్డర్ అయితే రాయల్ బ్లూకి గోల్డ్ కలర్ మీద రాయల్ బ్లూ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. Pink royal blue gold combination అనమాట. ఇంకా పళ్ళు అయితే రాయల్ బ్లూ కలర్లోనే ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా ఏ శారీకైనా బ్లౌజు పళ్ళు అయితే కాంట్రాస్ట్గానే వస్తున్నాయి కదా, ఇంకా అలా ఇచ్చేసారనమాట.
ఇదైతే పళ్ళు అనమాట. పళ్ళు అంతా ఇలా హెవీ వర్క్ ఇచ్చారు. ప్రతి శారీకి నేనైతే ఫస్ట్ పక్కన పిక్ యాడ్ చేస్తానండి. పిక్ అయితే చూసేయండి మీరు. మీ మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఈ శారీ ఇలా ఉంది అనేసి కట్టుకుంటే. ఇదైతే ప్రైస్ నాకు పెద్దగా గుర్తులేదు, ప్రతిదీ గుర్తులేదు గుర్తులేదు అంటున్నాను అనుకోకండి. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పైనే అవుతుంది కదా, అందుకని నాకు పెద్దగా ఐడియా అయితే లేదు. ఈ శారీ వచ్చేసి అయితే మా వదిన పెళ్లి పట్టు శారీ అనమాట. పెళ్ళికి పెడతారు కదా ఆ శారీ అండి. ఇదైతే పింక్ వైట్ అనమాట. అన్ని గోల్డ్లోనే కామన్గా అయిపోతున్నాయి అనేసి పింక్ గోల్డ్ సిల్వర్లో అయితే ప్రిఫర్ చేశారనమాట. ఇక్కడ చూడండి మీరు శారీలో పింక్ ఇంకా రెడ్కి బ్యాక్ డ్రాప్ ఇచ్చి ఇంకా వైట్ సిల్వర్ జరీతో అయితే ఫినిషింగ్ ఇచ్చారనమాట. కట్టుకుంటే చాలా బాగుంటుందండి తనకి ఈ శారీ. కంచిపట్టు శారీ అనమాట. ఇదైతే బార్డర్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చేసారు. లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా అదనమాట కలరు. ఇంకా శారీ బార్డర్ అయితే చూసేద్దాం మనం. బార్డర్ ఇలా వచ్చిందండి, ఆకుల్లాగా చెట్లు అలా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇదైతే పళ్ళు అండి. పళ్ళు అయితే ఇంకా యాస్టీస్ పట్టు శారీకి దేనికైనా కాంట్రాస్ట్గా ఇస్తున్నారు కదా పళ్ళు బ్లౌజు. ఇదైతే ఇంక ఇలా వచ్చింది గ్రీన్ కలర్లో విత్ గోల్డ్ జరీ వచ్చిందనమాట. ఇక్కడ పింక్లో అయితే సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు. పళ్ళు పట్టుకొచ్చేసేటప్పటికి గోల్డ్ ఇచ్చారనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి అయితే మా వదిన ఎంగేజ్మెంట్కి పెట్టిన శారీ అనమాట. ఇది ట్రెడిషనల్గా ఉంటుంది కదా గ్రీన్ పింక్, అందుకని తనకి ఈ శారీ అయితే సెలెక్ట్ చేశాను. నేను ఇదైతే హైదరాబాద్లో తీసుకున్నానండి, కంచిపట్టు శారీ. ఇదైతే seven thousand eight thousand around పడిందండి. ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను నేను, హైదరాబాద్లోనే తీసుకున్నాను అప్పుడు ఎంగేజ్మెంట్కి. ఇంకా నెక్స్ట్ అయితే sari green and pink combination అనమాట. ఇంక నెక్స్ట్ బార్డర్ అయితే పింక్ కాపర్ గోల్డ్ అలా త్రీ వచ్చినాయి అనమాట బార్డర్కి. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా కట్టుకుంటే. కట్టుకుంటే పంచరంగులు నెమల పెంచం కలర్స్ అంటారు కదా, అలా అయితే వస్తుంది అనమాట. శారీ చాలా బాగుంటుంది. ఇంకా పళ్ళు యాజ్ యూజువల్ కాంట్రాస్టే వచ్చింది, పింక్ కలర్ వచ్చింది అనమాట పళ్ళుకి. ఇంక ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ అయితే వేరే శారీ చూసాను. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి అయితే బేబీ పింక్ కలర్ అండి, బెనారసీ శారీ అనమాట ఇది. ఇదేంటంటే ఇప్పుడు బెనారసీ సాఫ్ట్ సిల్క్ ఫేమస్ కదా, ట్రెండింగ్లో ఉంది కదా. ఇదైతే మా వదిన మొన్న తీసుకుందనమాట. ఇది ఫోర్ థౌజండ్ అనమాట కాస్ట్. చాలా బాగుంటుంది అనమాట. Easy to carry, light weight, చాలా బాగా కనిపిస్తారనమాట. లైట్ ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడైతే చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ శారీ లైట్ వెయిట్గా ఉంది. ఇంకా పళ్ళు అయితే గోల్డ్ కలర్ వచ్చేసింది అనమాట, టూ కలర్ కాంబినేషనే. దీని మీదకైతే బ్లౌజ్ వేరే కాంట్రాస్ట్గా అయితే డిజైన్ చేయించాము. ఈ శారీ వచ్చేసి అయితే గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇప్పుడు ఇదైతే చాలా రీసెంట్ శారీ అండి, ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా, సంక్రాంతి బిఫోర్ అయితే తీసుకున్నాను నేను ఇది బర్త్డేకి, మా అమ్మ కొనిచ్చారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇది సిల్వర్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మొన్న ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. ఇది మొత్తం సిల్వర్ ఫినిషింగ్ అండి శారీ. ఇంక బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. మనకి చెప్పాను కదా మామూలుగానే నాకు పింక్ కలర్ అంటే చాలా ఇష్టం, అందులోనూ పింక్ కాంబినేషన్ వచ్చింది ఏదైనా సరే త్వరగా మిస్ చేసుకోను.
ఇదైతే పళ్ళు పాట అండి, పింక్ కలర్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. నేనైతే ప్రతి శారీకి పిక్స్ యాడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది కదా శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది అనేసి. బ్లౌజెస్ కూడా నెక్స్ట్ దాంట్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వకండి అండి. ఇంకింతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే ఏ శారీ మీదకి ఏ బ్లౌజ్ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అని కూడా నేను చూపిస్తాను. మీరైతే ఆ వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఈ వీడియోలో కొన్ని కొన్ని శారీస్కి అయితే నేను ప్రైజెస్ మర్చిపోయాను, ఒకవేళ గుర్తుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. మీకు ఈ శారీస్ నచ్చినట్టయితే ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కలర్ కాంబినేషన్ గురించి నాకు నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంకా వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, అండ్ సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు. Subscribe to my channel Babigariamayi. Thanks for watching.